మనం చూసుకున్నట్లయితే ఉదయం నుండి తెలంగాణలో విద్యా సంస్థలకు సంబంధించి సెలవులు ఇస్తూ ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఎట్టకేలకు శనివారం మ్యాక్సిమం మనం చూసుకున్నట్లయితే 95% అన్ని స్కూళ్ళకి కూడా మధ్యాహ్నం వరకు అయితే ఉండబోతుంది. ఆ 5% మాత్రం విద్యా సంస్థలకి మధ్యాహ్నం 1 గంట నుంచి వాళ్ళకైతే స్కూల్ అయితే ఉండబోతోంది. అది మనం చూసుకుంటే 10th class exams ఉన్న విద్యా సంస్థలకు మాత్రమే అనమాట. మిగిలిన అందరికీ కూడా మధ్యాహ్నం 12:30 స్కూల్ అయితే అయిపోతుంది. ఒకటో తరగతి నుంచి పట్టుకొని ఇంటర్మీడియట్ వరకు విద్యార్థులందరికీ కూడా మనకి ఈ 10th class exam జరుగుతున్న ప్రాంతంలో మాత్రమే మధ్యాహ్నం 1 గంట నుంచి అయితే స్కూల్ ఉంటుంది. మిగిలిన అందరికీ కూడా ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 అయితే అయిపోతుంది అనమాట. వారు మధ్యాహ్నం భోజనం చేసి ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. సో ఇది మనకి శనివారం నుంచి అమలు అయితే రాబోతుందన్నమాట. ఇది ఇలా మనకి చూసుకుంటే దాదాపు 40 రోజుల పాటు అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.